Hello my YouTube family members, welcome back to our channel. అమ్మ చేసిన జంతికల రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. చూసారు కదా, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారు కదా, మరి ఈజీగా అలాగే టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ వెడల్పుగా ఉండే గిన్నెలో టూ కేజీస్ వరకు బియ్యపిండి వేసుకోవాలి. పొడి బియ్యపిండే యూజ్ చేయాలి. రెండు కేజీల బియ్యపిండికి అర కేజీ వరకు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి ఎక్కువగా వేసారంటే మెత్తపడిపోతాయి. నెక్స్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. Three or four tablespoons వరకు వామును కూడా వేసుకోవాలి. ఇక్కడ వాము పొడి కూడా యూజ్ చేయొచ్చు మీరు. వాము వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగా కారం కూడా యూజ్ చేయాలి, టేస్ట్ బాగుంటుంది. మరీ ఎక్కువగా వేయకండి. అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. పిండిలో కారం, ఉప్పు, అలాగే మనం వేసిన వాము ఇదంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అందుకే వెడల్పుగా ఉండే గిన్నెలో వేసుకుంటే మనకి కలుపుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. ఇప్పుడే సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ మా అమ్మ సాల్ట్ని చెక్ చేస్తున్నారన్నమాట. సరిపోకపోతే ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత బటర్ని కూడా వేసుకోవాలి. బటర్ని కాస్త కరిగించి వేసుకోండి. బటర్ ప్లేస్లో ఆయిల్ని కూడా యూజ్ చేయొచ్చు. మరిగించిన ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవడం వల్ల చాలా గుల్లగా వస్తాయి. బటర్ అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మరిగించిన వాటర్ని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. హాట్ వాటర్ వేస్తున్నాం కాబట్టి గరిటె హెల్ప్తో మొత్తం అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటే పిండి కన్సిస్టెన్సీ మనకి కరెక్ట్గా వస్తుంది. ఇంకొక విషయం, శనగపిండికి బదులు శనగపప్పుని కూడా యూజ్ చేయొచ్చు. మిల్లులో ఆడించేటప్పుడే బియ్యపిండిలో అర కేజీ పచ్చి శనగపప్పు లేదా పుట్నాల పప్పు వేసుకొని మిల్లులో పట్టించాలి. శనగపిండి వేయకుండా కూడా వేసుకోవచ్చు, కానీ శనగపిండి వేయకపోతే కాస్త గట్టిగా ఉంటాయి. అందుకే కొద్దిగా వేసామంటే చాలా క్రిస్పీగా వస్తాయి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు అంతా కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది. చపాతీ పిండి కన్నా కొద్దిగా లూజ్గానే కలుపుకోవాలి.
పిండి కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. జంతికలు వేసేటప్పుడు వీలుగా ఉంటే సరిపోతుంది. పిండి ఆరకుండా ఏదైనా ఒక లిడ్ని క్లోజ్ చేయండి. తర్వాత డీప్ ఫ్రై కోసం ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జంతికల గొట్టంలోకి బియ్యం పిండిని వేసేసుకొని ఇలా జంతికల్లాగా ప్రెస్ చేసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. చూసారు కదా, ఈజీగా ఆయిల్లోకి డ్రాప్ అవుతుంది. పిండి బాగా పలుచగా కలిపేశారంటే జంతికలు సరిగ్గా రావు. ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నే వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే ఫాస్ట్గా కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగ్గా ఉడకదు. గోల్డెన్ కలర్లోకి వచ్చాకనే టర్న్ చేసుకోవాలి. అలా టూ సైడ్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఎక్సెస్ ఆయిల్ రిమూవ్ అవ్వడం కోసం ఇలా చిల్లులుండే ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలాగే రిమైనింగ్ అన్నీ కూడా వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా వస్తుందో. పిండి గట్టిగా కలుపుకోకూడదు, అలానే లూజ్గా కలుపుకోకూడదు. ఇంకొక టిప్ చూసారు కదా, గోల్డెన్ కలర్కి చేంజ్ అయిన తర్వాత ఆయిల్ నుంచి బబుల్స్ రావు. ఇలా అయితే మనకి చక్కగా ఫ్రై అయిపోయినట్టే. ఇలాగే రిమైనింగ్ అన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ కూడా అస్సలు ఎక్కువగా పీల్చదు. వెంటనే స్టోర్ చేయకుండా చల్లారిన తర్వాతే ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసేయండి. Subscribe for more videos. Bye guys.